హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూట్యూబ్లో షార్ట్స్ ఎన్ని పెట్టుకోవచ్చు రోజుకి అని మీకు చెప్తానండి. మన ఇష్టం అండి, మనం ఎన్ని షార్ట్స్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే రోజుకి నాలుగు పెడతాను. ఉదయం పదింటికోటి, మధ్యాహ్నం పన్నెండింటికోటి, సాయంత్రం ఆరింటికోటి, రాత్రి తొమ్మిదింటికోటి పెడతాను. షార్ట్స్ బా నాకు వ్యూస్ బాగానే వస్తాయి. పాత ఓల్డ్ యాక్టర్స్ అయితే బాగా వస్తున్నాయి. నేనంటే సెలబ్ సినీ సెలబ్రిటీస్ లేటెస్ట్ అప్డేట్స్ను, పాత సెలబ్రిటీస్ది వాళ్ళది ఫొటోస్ అవి కలిపి వీడియోలా చేసి షార్ట్స్లా చేసి పెడతాను కదా, అవి నాకు బాగానే వస్తాయి వ్యూస్. ఓల్డ్ యాక్టర్స్ అయితే థౌజండ్ పైనే ఉంటుంది సబ్స్క్రైబ్ అదే వ్యూస్. అదే కనుక మామూలుగా దీంట్లో అయితే కనుక వేరే చిన్న చిన్న షార్ట్స్ పెడితే మాత్రం అవి మాత్రం ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి షార్ట్స్. షార్ట్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చండి, మన ఇష్టము. లాంగ్ వీడియోస్ మాత్రం రోజు రెండు పెట్టండి, ఎందుకంటే పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి, మీ ఇష్టము. మీకు ఏ టైము వాళ్ళు కరెక్ట్గా మీరు ఏ టైంలో పెడితే, పొద్దున పెడుతుంటే ఎవరు చూడలేదు అనుకోండి, మీరు సాయంత్రం పెట్టండి. అట్లా మీకు తెలుస్తుంది. కొన్ని రోజులు అట్లా పెట్టి పెట్టి చూసి మీకు ఏ టైంలో పెడితే వ్యూస్ బాగా వస్తున్నాయో ఆ టైంలో పెట్టండి. ఇంకా కంటిన్యూగా అదే అలవాటు చేయండి స సబ్స్క్రైబర్స్కి. ఎందుకంటే అలా చూసి అలా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఆ టైంకి మనం వీడియో పెడుతున్నట్టు తెలిసిపోతుంది. కొంతమంది బెల్ నొక్కుతారు కానీ ఆల్ నోటిఫికేషన్స్ ప్రెస్ చేయరు, దానివల్ల వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళవు. మామూలుగా ఆ నోటిఫికేషన్స్ ఆల్ నొక్కితే కానీ నోటిఫికేషన్స్ వెళ్తాయి మనవి. లాంగ్ వీడియోస్ టూ వీడియోస్ కంటే ఎక్కువ పెట్టినా కానీ వాళ్ళకి నోటిఫికేషన్ కొంతమందికి వెళ్ళదండి. అందుకని టూనే పెట్టండి లాంగ్ వీడియోస్. షార్ట్స్ అయితే మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. రోజుకి మీ ఓపిక, ఎన్నైనా చేసి ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే మాత్రం ఫోరే పెడతాను, ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి. మళ్ళీ ఏమో షార్ట్స్ వల్ల మీకు చా వ్యూస్ పెరుగుతుంది, మళ్ళీ ఏమో సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చేది షా షార్ట్స్ వల్లేనండి, లాంగ్ వీడియోస్ కంటే కూడా. మనం కంటెంట్ మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు కంటెంట్ అయితే మన నాకు తెలిసి అందరిలోకి కంటెంట్ ఎవరిది బాగుంటుందంటే హిట్ అవుతున్నాయి. టెక్ ఛానల్స్ బాగా రన్ అవుతున్నాయండి, మళ్ళీ కుకింగ్ ఛానల్స్ రన్ అవుతున్నాయి. కొంతమంది యూఎస్ వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇప్పుడు డౌన్లోడ్ అయింది, డౌన్ అయింది కదండి మొత్తం, అందుకని సాఫ్ట్వేర్ వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇబ్బందులు పడుతున్న వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అవన్నీ పెడుతున్నారు. కొంతమంది సౌదీ వెళ్ళి వాళ్ళు పడుతున్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తున్నారు. అలా ఒక అతను ఆర్జీపీటీ అనే ఛానల్, అతను సౌదీ వెళ్ళి తను పడ్డ కష్టాలు అవన్నీ చెప్పి ఇప్పుడు త్రీ ఇయర్స్ అక్కడ ఉండి ఇప్పుడు ఇండియాకి వచ్చాడు. ఇంకా వెళ్ళను, ఇంకా అక్కడికి దాదాపు ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు అతనికి. ఇంక ఇండియాలోనే వీడియోస్ చేసుకుంటాను, వ్లాగ్స్ పెట్టుకుంటాను అని చెప్పని అతను ఇంకా వెళ్ళట్లేదు. అట్లా చాలామంది చేస్తున్నారు. లచ్చక్క టీవీ అఫీషియల్ ఛానల్ని ఈ మధ్య అందరూ ట్రోల్ చేస్తున్నారు. అతను కొంచెం కొంతమంది సెన్సిటివ్గా ఉంటారండి మగవాళ్ళు కూడా. అతను ఆయన వీడియోస్లో ఏడుస్తుంటాడని చెప్పని అందరూ కామెంట్ చేస్తున్నారు. అతనికి ట్విన్స్ పుట్టారు.
అతనే ఎవరిని మోసం చేయట్లేదు కదండి. తన వీడియోస్ తను చేసుకుంటున్నాడు. తన తనేదో తన తిప్పలు తను పడుతున్నాడు. ట్విన్స్ పుట్టారు, మనీ ఎక్కువ అవుతుంది, చాలా ఖర్చు అవుతుంది. పాల డబ్బాలకు కానీ వాటికి కానీ వీటికి కానీ చాలా ఖర్చు అవుతుంది. ఏదో తను కొంచెం హై వీడియో హైప్ కోసం చెప్తున్నాడో లేదంటే నిజమో మనకు తెలియదు. కాకపోతే అతను అయితే ఎవరిని మోసం, మనకి ఇష్టమైతే చూడటం, లేదంటే మానేయటం. పెరుగు పచ్చడి ఆంటీని కూడా ట్రోల్ చేస్తున్నారు, వైడిటీ వాళ్ళని కూడా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళు ఏదో ఆ వైడిటీలో ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళిద్దరూ కూడా దీంట్లో జబర్దస్త్లో వాటిలో యాక్ట్ చేస్తారు, సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టులుగా చేస్తారు. ఏదో ఆయన కూడా మూడు నాలుగు ఛానల్స్ పెట్టి తన తిప్పలు తను పడుతున్నారు. మనకి ఇష్టమైతే చూడటం, లేదంటే మానేయటం. నాకైతే ట్రోలింగ్ చేయటం ఇష్టం ఉండదండి, ట్రోలింగ్ వీడియోస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నేను చెప్పేది ఒకటే అండి, షార్ట్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు. చక్కగా ఒక టైంలో పెట్టుకుంటాం. మధ్య పొద్దున టెన్కి ఒకటి, లేదంటే పొద్దున సిక్స్కి పెట్టారనుకోండి, సిక్స్కి పెడితే ఇంకా ఐదు ఛా ఐదు పెట్టుకోవచ్చు. పొద్దున సిక్స్కి ఒకటి, టెన్కి ఒకటి, ట్వెల్వ్కి ఒకటి, ఈవినింగ్ సిక్స్కి ఒకటి, నైట్ నైన్కి ఒకటి పెట్టండి. వ్యూస్ బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.